Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి రోజ్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Toyota Innova two point five Z variation అండి, top end model, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేలే తిరిగిందండి. ఇన్నోవా వెహికల్స్ ఐదు లక్షలు ఆరు లక్షలు తిరిగినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే రావు. కేవలం నలభై మూడు వేలే తిరిగిందండి. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి అవుతుంది వెహికల్. ఫ్రంట్ ఒక బంపర్ ఒకటి పెయింట్ చేయించుకోవాలి, మిగిలిన బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. సెకండ్ ఓనర్ వెహికల్ ఉంది. నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వేలకైతే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ నలభై మూడు వేలు అవుతుంది. Vehicle hundred percent original vehicle, non accidental vehicle అండి. Silky gold colour. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఓనర్ ఒకటి సెకండ్ సెకండ్ ఒకటి ప్రాబ్లము. టైర్స్ ఒకటి చూసుకున్నట్లయితే మీకు టైర్స్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల పదిహేనులో వెహికల్ డెలివరీ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. రెండు వేల పదిహేను నుంచి స్టెప్నీ టైర్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు స్టెప్నీ టైర్ ఏ విధంగా అయితే వచ్చిందో ఇంతవరకు కూడా అదే విధంగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే వాడలేదు. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. నేను vehicle pin to pin check చేసినాను. ఫ్రంట్ బంపర్ ఒకటి డ్యామేజ్ అయితే ఉంది, అది కూడా మనకు చేపించేది ఇస్తారు వాళ్ళు. ఇన్సూరెన్స్ కూడా మీకు ఒక నెల వరకు ఇన్సూరెన్స్ ఒక ఇన్సూరెన్స్ వస్తే ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ఇన్సూరెన్స్ ఉంది. దాని తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది. అంత లోపల మనకి ఎన్ఓసి వస్తుంది, మనం అక్కడ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు vehicle. Hundred percent original vehicle, non accidental vehicle. Innova vehicles ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు ఈ వెహికల్ మాత్రం మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది వెహికల్. మీకు ఒకసారి వెహికల్ మొత్తం బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నాను చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, మీరు చూడొచ్చు. మీరు ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదండి, వాష్ చేసినారని ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. చూడొచ్చండి. మీకు ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఆ ప్రాంతం ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మీకు ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి. ఫ్రంట్ బాన్లెట్ పట్టి బాన్లెట్ పట్టి అయితే ఎటువంటి చేంజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా ప్రతిదీ అదే విధంగా అవుతుంది. ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Hundred percent original vehicle. మీకు టొయోటా ఇన్నోవాలో ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకడం చాలా కష్టం అండి. ఒకసారి చూడొచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా ఉందండి. చూడవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినట్లయితే కూడా కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి.
కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా మీకు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. అలాయ్ వీల్ చూసుకున్నైతే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి వస్తాయండి వెహికల్కి. మీకు చూడొచ్చండి, రెండు వేల పదిహేను నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. మీకు టైర్ల మీద డేట్లతో సహా చూపిస్తున్నాను, చూడొచ్చు. టైర్ కూడా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ అయితే ఉందండి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ లుక్ చూడొచ్చు మీరు సైడ్ నుంచి. చూడొచ్చండి, నాలుగు windows, power windows, power steering, central locking system. Seats కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్స్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి బండికి. రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేల నాలుగు వందలు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చు, ఇది company fitted music system. Reverse camera కూడా ఫుల్ వర్కింగ్ ఉంది. రివర్స్ గేర్ అయితే వేసినారు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. దీని గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మీకు ఏసీ కూడా ఫుల్ చిల్లుగా అయితే వస్తుంది. ఎటువంటి రిమార్క్ అయితే లేదు. ఎటువంటి రిమార్క్ అయితే లేదు బండిలో. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, six plus one seven seater vehicle. Back side కూడా బకెట్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చండి, వెహికల్ ఏ విధంగా యూజ్ చేస్తున్నారు ఏందనేది కూడా మీకు కూడా ఐడియా వస్తుంది. వెహికల్ చూసి అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి, మీకు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ మీద కూడా చూడ చూడొచ్చు మీరు, డేట్ అనేది రెండు వేల పదిహేను నుంచి వచ్చిన డేట్ అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్లో కూడా చూడొచ్చండి. Two point five Innova Z version. Dickey space అనేది కూడా చూసుకోవచ్చు మొత్తం ప్రతిదీ కూడా మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. చూడొచ్చండి మీరు. జాగ్రత్త జాగ్రత్త పానా ఇవన్నీ అయితే ఉన్నాయి. మీకు స్టెప్నీ స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడితే వాడలేదు వెహికల్ది. రెండు వేల వచ్చిన రెండు వేల పదిహేనులో వచ్చిన స్టెప్నీ టైర్ అయితే అదే విధంగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ అనేది వాడలేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చండి వెహికల్ మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. డైమండ్ కూడా అలాయ్ వీల్స్ కూడా అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ల మీద డేట్ కూడా చూడొచ్చండి, ఫిఫ్టీన్ మోడల్ టైర్.
ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చు. ఫిఫ్టీన్ మోడల్ టైరు చూడొచ్చండి. Two thousand fifteen two thousand fifteen. ప్రతి గ్లాస్ మీద ఫిఫ్టీన్ సిరీస్ అయితే ఉంది. మీకు వెహికల్ బంపర్ అయితే ఇక్కడ డ్యామేజ్ అవుతుందండి, చూపిస్తున్నాను మీకు. ఇదైతే మనకు చేసి ఇస్తారు మనకు నీట్గా. ఇక్కడ ఫెండర్ మీద మాత్రం ఇక్కడ చిన్నగా అయితే కలర్ అయితే కలిసింది మనకి. ఇవి రెండు అనేది నీట్గా చేసి అయితే ఇస్తారు వెహికల్కి. ఈ రెండు ప్రాబ్లమ్స్ అనేది మనకు నీట్గా అయితే చేసిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. రెండు వేల పదిహేను model Toyota Innova two point five Z variation Z version top end model, second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేలే తిరిగింది. నలభై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నా దగ్గర అవైలబుల్ కూడా ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను vehicle. Hundred percent original vehicle, non accidental vehicle అండి. టైర్స్ కూడా మీకు రెండు వేల పదిహేనులో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. అన్ని టైర్లు కూడా వీడియోలో చూపించినాను, డేట్లతో సహా మొత్తం చూపించినాను. స్టెప్ని టైర్ కూడా అన్యూజ్డ్ అయితే ఉంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. Six plus one seven seater vehicle. లోపల ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కానీ, ఇంజన్ కానీ మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క సస్పెన్షన్స్, ఇంజన్లో నాయిస్ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ కూడా ఎటువంటి అయితే లేవు. బండి అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. మీకు స్టెప్ని టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
ఎవరికన్నా ఇన్నోవా వెహికల్ కావాలనుకుంటే ఇటువంటి ఇన్నోవా అయితే మిస్ చేసుకోవద్దండి. Okay friends, bye.